హాయ్ ఫ్రెండ్స్, ఊరైతే వెళ్తున్నాను. చిన్నక్కల ఇంటికి వెళ్ళి చాలా అయ్యే దొబ్బుకొచ్చేస్తాను. బియ్యము, టమాటాలు, వంకాయలు ఏ ఉంటే అయ్యే పట్టుకొని వచ్చేస్తా.
ఎందుకా ఫ్యాన్లో
ఫ్రెండ్స్ నేనైతే తీసుకుంటున్నాను. ఈ రెండు అయితే తీసుకుంటున్నాను. 130 చెప్పారు కానీ 100కి ఇస్తారంట. బస్సు అయితే దిగేసి నడుచుకుంటూ వెళ్తున్నాను ఫ్రెండ్స్. గులాబీ మొక్కలు అయితే చాలా బరువు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ చేలో తీసుకెళ్తుంది నన్ను వంకాయలు టమాటాలు అవి ఏరించడానికి. బావ అయితే గాజువాక కూరగాయలు పట్టుకెళ్ళి ఇంకా రాలేదు. బావ వచ్చాక ధాన్యం మెలికేసి ఆడిస్తాడు. అప్పుడు మళ్ళీ నేను మధ్యాహ్నం బయలుదేరేసరికి రెండే అంత అవుతుంది. అప్పటి వరకు ఇక్కడైనా భజన.
అది వాడినేద్దాం.
నేను వచ్చేసరికి మా అక్క గొయ్యలు రెడీ చేసి ఉంచింది.
100 రూపాయలు ఒకటి.
వేసేయి.
అలా ఇవ్వలేండి. ఎలమించిలో తెగ వచ్చేసి మొక్కలు మొన్నే కలుపులు చేసి ఇవాళ రోజు వచ్చినాం కదా.
అసలు ఈ వేళ రోజునే వచ్చాము, మళ్ళీ వేళ రోజునే వచ్చాను. కంచక్క పువ్వులు కాసియాలి బోల్డ్ అని చెప్పేసి వేసింది. నేను మళ్ళీ వచ్చేటప్పటికి ఎలా ఉంటాయో మళ్ళీ వచ్చినప్పుడు చూస్తా. ఆటో నుంచి అయితే వరండా వరకు అయితే తెచ్చాము. తర్వాత అయితే నేను ఒక్కదాన్ని ఇంట్లో వేసుకోవాలన్నమాట. కొన్ని ఫ్రీగా వస్తున్నాయంటే పని కష్టంగా ఉంటుంది కదా, డబ్బులు లేకుండా కొన్ని వస్తువులు వస్తున్నాయంటే కష్టపడి పని చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. చూడండి దగ్గర దగ్గర 50 కేజీల వరకు ఉంటాయి నాకు తెలిసి. నేను ఒక్కదాన్ని తేల్చి అయితే పైన వేసుకోవాలి, తప్పదు. నానేమో ఎక్కడికి వెళ్ళాడు, నేను ఇంకా రాలేదని పెద్దక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటాడు ఫోన్ చేయించడానికి అయితే నేను అనుకుంటున్నా. కష్టపడి అయితే లోపలికి అయితే తీసుకొస్తున్నాను. చాలా అంటే చాలా బరువు ఉంది. ముందే నా నడుం పని చేయదు, ఏదో అలా తీసుకొచ్చేస్తున్నా. బియ్యం అయితే హ్యాపీగా అయితే తెచ్చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈసారి అయితే జర్నీ అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడే ఎగ్ పఫ్ తిన్నా.
ఇన్నాళ్ళైతే ఆటోలు ఎవరో ఫోన్ చేసినా వచ్చేవారు కాదు, అంటే వాళ్ళు ఉండేవారు కాదనమాట. బేరం మీద ఎక్కడికో దగ్గరికి వెళ్ళిపోయేవారు. అయితే బస్ స్టాండ్లో ఎదురు చూసి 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 2 సార్లు అయితే బస్ స్టాండ్లో కూర్చొని ఏడ్చేశాను. ఏం చేస్తాం, బస్ స్టాండ్ నుంచి రోడ్డుకి తేవాలంటే ఇంత మూట ఏం నెత్తి మీద పెట్టుకొని వస్తాం. ఇంక అప్పటి నుంచి అయితే మా ఊళ్ళో నాకు బియ్యం వద్దు ఏమొద్దు, నేను ఇక్కడే కొనుక్కుంటాను అని చెప్పేసి అయితే ఇక్కడే కొనుక్కునేవాళ్ళు. కానీ ఈసారి మనీ టైట్గా ఉంది, ఎందుకంటే ఆవు పాలు ఇవ్వలేదు కదా, డబ్బులు అయితే టైట్గా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి అయితే మా బావను ఆడించమని అయితే తెచ్చుకున్నా. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే కొనుక్కున్నాను డ్రెస్ మీదకి ఒక 3 జతలు. పెట్టుకున్నప్పుడు అయితే ఎక్స్పెక్ట్ చేయండి. నేనైతే ఇంకా టమాటాలు, వంకాయలు, కాకరకాయలు తెచ్చుకుందాం చేలోకి వెళ్ళి అనుకున్నా, కానీ బావ అయితే ఆడించేసి బస్కి ఎక్కిచ్చేస్తాను, మళ్ళీ మళ్ళీ అంటే లేట్ అయిపోతుంది, వెళ్ళిపోదు కానీ వచ్చి అన్నాడు. అంటే ఇంకా చేలోకి అయితే వెళ్ళకుండా బస్ ఎక్కైతే వచ్చేసాను. టమాటాలు, వంకాయలు, కాకరకాయలు మిస్. చాలా అయితే ఒప్పుకొచ్చేద్దాం అనుకున్నాను నేను. ఎప్పుడు పట్టుకెళ్ళి పట్టుకెళ్ళన్నా నాకు ఇష్టం ఉండేది కదా, నేను అటుకెళ్ళం అనేదాన్ని. ఇప్పుడు పట్టుకొద్దామని వెళ్ళేందుకు అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి అదనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది ఈరోజు. వీడియో నచ్చితే కనుక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నచ్చితే కనుక ఒక కామెంట్ అడిగండి. Okay, bye.